హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు శనగపప్పు మసాలా వడ చేసుకుందామండి. ఈ సెనగపప్పు మసాలా వడ చాలా బాగుంటాయి. వీటికి కావాల్సినవి చూద్దాము, ఏమేమి కావాలో. లాస్ట్ దాకా చూడండి వీడియో, మీకు అంతా తెలుసుద్ది. బాగుంటాయి ఇవి ఎలా చేయాలో. ఈ టమాటా సాస్తో తిన్నా బాగుంటాయి, ఒట్టి తిన్నా బాగుంటాయి. ఒక కప్పు శనగపప్పు కడిగి మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇవి మూడు గంటలు నానబెట్టాను. ఇప్పుడు వడబోసుకుందాము. ఒక్క నిమిషం ఆ నీళ్ళన్నీ వడారితే చాలు, మిక్సీ పట్టుకుందాము. కొన్ని పప్పు పక్కన పెట్టుకుందాము, ఒక ఆరు స్పూన్లు. తర్వాత మిక్సీ పట్టినాక ఆ పిండిలో వేసి కలిపేసుకుంటే ఈ పప్పులు బాగుంటాయి, కరకరలాడుతా. ఈ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, రెండు ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను గరం మసాలా, ఒక ముప్పావు స్పూన్ ఉప్పు. ఒకసారి గ్రైండ్ చేసుకుందాం, మెత్తంగా కాకుండా కొంచెం పొలుగు పొలుగ్గా. ఇది కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు. ఇంకోసారి గ్రైండ్ చేసుకుందాం లైట్గా, బాగా కలుసుద్ది. ఇది బౌల్లోకి తీసుకొని ఇంకా మనం పక్కన పెట్టిన శనగపప్పు ఉన్నాయి కదా, ఇది దీంట్లో కలిపి వడలు చేసుకోవటమేను. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ పోసుకొని ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్కి కొంచెం ఆయిల్ పోద్దాము. ఆయిల్ పూసి మళ్ళీ నీళ్ళు పో పోసి వడ చేసేసుకుంటే పేపర్ కంటుకోకుండా బాగా వస్తాయి. ఇది లైట్గా వేడెక్కింది, ఆయిల్ బాగా వేడిగా ఎక్కలేదు, అందుకే ఐదే వేసాను. ఈసారి ఫుల్లు వేసుకుందాం. వాయ ఎర్రగా కాలాలి ఇవి, అప్పుడే బాగుంటాయి. మనం రెండు ఎండుమిర్చి వేసాము, నాలుగేస్తే ఇంకా అసలు మనం ఘాటుగా బాగుంటాయి. పచ్చిమిర్చి వేస్తే అవి టేస్ట్ బాగానే ఉంటాయి, కానీ కొంచెం మెత్తగా మెత్తబడతాయి తొందరగా. ఇవి అయితే కరకరలాడతాయి, రోజంతా బాగుంటాయి. ఎండుమిర్చి వేసినవి అయితే ఎండు కారం అయినా వేసుకోవచ్చు మిరపకాయలకు బదులు. ఈ వాయి అరిచేతిలో ఒత్తేసుకుందాము, పేపర్ మీద కాకుండా ఇట్టా కూడా బాగానే వస్తాయి. మనం అరిచేతిలో ఒత్తి కూడా వేసుకోవచ్చు, బాగా వస్తాయి, గుండ్రగా బాగా వస్తాయి, ఇరిగిపోకుండా. ఇంక దీంట్లో ఏం సోడా ఉప్పు ఏమి వేయ అవసరం లేదండి. ఈ పుదీనా వేసాం కదా, బాగా టేస్ట్ బాగుంటాయి. ఇవి బాగా ఎర్రగా కాలనివ్వాలి. మనం ఆ పప్పులు వేసి కలిపిన వీడియో క్లిప్ అయిపోయింది. ఆ పప్పులు వేసి కలిపి మనం వడేసుకున్నాం కదా, ఆ పప్పులన్నీ చూడు బాగా పైకి తేలి కనిపిస్తున్నాయి. ఇవి బాగా ఏగాలి, కరకరలాడుతూ బాగుంటాయి.
నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ప్లేట్లోకి తీసుకొని టమాటా సాస్తో తిన్నా బాగానే ఉంటాయి, ఒట్టి తిన్నా బాగానే ఉంటాయి. సాయంత్రం పూట స్నాక్స్ లాగా తింటే చాలా బాగుంటాయి. చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. మీరు ఇచ్చే లైక్ నాకు.